రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. నా పేరు వచ్చి రాంబాబు అండి. మా దగ్గర తక్కువ రేటుకే murra గేదెలు దొరుకుతాయండి. తక్కువ రేటు ఎంత అంటే 90,000 కాడి నుంచి 1,30,000, 1,40,000, 1,50,000 దాకా ఉంటుందండి. ట్రాన్స్పోర్టేషన్కి వస్తే 2 గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్ది. అదే 3 కాడి నుంచి పైన తీసుకుంటే మీకు ట్రాన్స్పోర్ట్ కాడ ఫ్రీగా ఇస్తామండి. తినేసిన గేదె అయితే మీకు 2 పూట్ల 3 పూట్ల పాలు తీసుకొని దొరకాలి వచ్చండి. మా దగ్గర 12 లీటర్ల కాడి నుంచి 20 లీటర్లు ఇచ్చే గేదెలు ఉంటాయి. అదే మీరు 2 పూటలు 3 పూట్ల పాలు తీసుకొని దొరకాలి వచ్చి ఇక్కడే రూమ్ ఫెసిలిటీ ఉంది. అదే సూడి గేదె అయితే మీకు గుడ్ల మైక్ కానీ మీకు రూమ్ కంప్లీట్ కానీ 20-25 రోజులు ఇస్తామండి. ఇప్పుడు షెడ్లు అయితేనే పాకలు అయితేనే 50 గేదెలు ఉన్నాయండి. సూడి అయితేనే మామూలుగా ఎన్ని అయితేనే 50 గేదెలు ఉన్నాయండి. మీరు డైరెక్ట్గా వస్తే గేదె మీద 10,000 20,000 మీకు తగ్గించి చెప్తానండి. రండి, మంచి ఇద్దాం, మంచి క్వాలిటీ ఇద్దాం, నెంబర్ 1 క్వాలిటీ ఇద్దాం. క్వాలిటీ కాట A1 quality బర్రెలు, రూపాయి రింగులు, మంచి క్వాలిటీ నెంబర్ 1 అండి. మీరు రాజమండ్రి దాకా వస్తే మేము రిసీవ్ చేసుకుంటామండి.